నెల్లూరు నగరంలోని మినీ టౌన్ హాల్లో ఎస్యుసిఐ కమ్యూనిస్టు పార్టీ డెబ్బై ఎనిమిదవ వార్షికోత్సవ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి పోలిట్ బ్యూరో సభ్యులు అమితాబ్ చటర్జీ ముఖ్య ఉపన్యాసకులుగా విచ్చేశారు. రాష్ట్ర కార్యదర్శి బిఎస్ అమర్నాథ్ ఉపన్యాసకులుగా విచ్చేశారు. ఈ కార్యక్రమానికి ఎం బసవరాజు అధ్యక్షత వహించారు. అమితాబ్ చటర్జీ ఇచ్చిన ఇంగ్లీషు ఉపన్యాసాన్ని ఎస్ గోవిందరాజులు తెలుగులో అనువదించారు. పార్టీ వ్యవస్థాపకులు కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ చిత్రపటానికి పుష్పగుచ్చాలు పెట్టి నివాళి అర్పించారు.
విధానం వర్ధిల్లాలి. జిందాబాద్ ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ జిందాబాద్. జిందాబాద్ ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ జిందాబాద్.
ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ జిందాబాద్. జిందాబాద్ ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ జిందాబాద్. Great salute the great leader of Great Communist Shibdas Ghosh. Red salute. Great salute the great.
అదేవిధంగా ఒక్కరుగా పుష్పాంజలి ఘటిస్తూ వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం కామ్రేడ్ శివదాస్ ఘోష్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. జిందాబాద్ ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ జిందాబాద్. లాల్ సలాం కార్మిక వర్గ మహానాయకులు కామ్రేడ్ శివదాస్ ఘోష్ లాల్ సలాం. గ్రేట్ సెల్యూట్ విధానం వర్ధిల్లాలి. గ్రేట్ సెల్యూట్ జిందాబాద్ ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ జిందాబాద్. జిందాబాద్ ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ జిందాబాద్. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం కామ్రేడ్ శివదాస్ ఘోష్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. Great salute the great leader of the Communist Shibdas Ghosh. Red salute. Zindabad S U C I Communist Zindabad. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం కామ్రేడ్ శివదాస్ ఘోష్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. లాల్ సలాం కార్మిక వర్గ మహానాయకులు కామ్రేడ్ శివదాస్ ఘోష్ లాల్.
To know what fascism is, we have to know Shibdas Ghosh's thoughts. Then I will come to another point that in Marxism, Comrade Shibdas Ghosh gave utmost importance on culture. He said, to be a Marxist, you have to acquire the proletarian culture. What is that proletarian culture? You won't find in any classical Marxist book. Proletarian culture, I say, it's the basis point, basic point is selflessness. There is nothing written in books, this is proletarian culture, this is the way to become communist. No.
మన యొక్క చారిత్రాత్మకమైన పాత్ర అనేది ఉంది.
సిపిఐ సిపిఎంలు వాళ్ళు విఫలమైనారు. వైసీపీను టీడీపీ చేస్తున్నటువంటి టీడీపీ కూటమి చేస్తున్న వాటిని ఎక్స్పోజ్ చేసి ఫైట్ చేయడంలో వాళ్ళు విఫలమైనారు. అందుకనే ఒకటి తర్వాత ఒకటి వస్తుండేది. కాబట్టి మొత్తం రాష్ట్ర చరిత్ర మొదటి నుంచి మనం తీసుకున్నా కూడా ఇది మార్క్సిజాన్ని అర్థం చేసుకోవడంలోను దాని మెథడాలజీని అప్లై చేయడంలోను విఫలం కావడం వల్లనే ఈరోజు ఈ బూర్జువా పార్టీలు ఈ రకంగా ప్రజలను మభ్యపెట్టగలుగుతున్నాయి, ప్రజలను మోసగించగలుగుతున్నాయి. కాబట్టి కాబట్టి అందుకనే ఈరోజు అత్యంత పురోగామి వర్గమైనటువంటి ఏ వర్గమైతే ఏ వర్గమైతే మొత్తం సమాజాన్ని సమూలంగా మార్చేటువంటి విప్లవకర వర్గమైనటువంటి కార్మిక వర్గానికి ఒక సరైన దిశానిర్దేశం చేయడంలో ఈ పార్టీలు విఫలమైనాయి. కాబట్టి ఇక్కడే మన పాత్ర అనేది ఉంది. కాబట్టి మన పాత్రని సరిగ్గా నిర్వహించాల్సి ఉంది. అందుకనే మనము ఇప్పటికే చాలా చర్యలు తీసుకుంటున్నాం కూడా. ఇటీవల కాలంలో మనము పారిశుద్ధ్య కార్మికుల సమస్యల మీద మనం ఫైట్ చేస్తూ వచ్చాం. అదేవిధంగా స్కూల్ ఆయాలకు సంబంధించి మనం ఫైట్ చేస్తూ వచ్చినాం. మనం ఇప్పుడు మళ్ళీ దాంట్లో కూడా మనం ఫైట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతుల సమస్యలకు సంబంధించి మనం మనము గ్రామాలలో వాళ్ళు సరైన చైతన్యం కల్పించడం ద్వారా వాళ్ళు సాగునీటికి సంబంధించి కానీ, సాగునీటి ఈ హంద్రీనీవా ప్రాజెక్టుకు సంబంధించి ఈ పార్టీలన్నీ కూడా ఒక్కటి ఒకటి విఫలమైపోయి సిపిఐ సిపిఎంలు షో వర్క్ చేస్తూ ఈ ఉద్యమాన్ని పక్కదారి పట్టిస్తుంటే మనం దాన్ని సరైనటువంటి ఉద్యమ మార్గం పెట్టడానికి మనం కృషి చేస్తూ వచ్చినాం. కాబట్టి ఈ విధంగా మన పాత్రను మనం నిర్వహించడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఇంకొక వైపు నూతన వి ఈ new education policy N E P twenty ట్వంటీని మన రాష్ట్రంలో అమలు చేయడానికి వ్యతిరేకంగా మన విద్యార్థి కామ్రేడ్స్ ఏఐడిఎస్ఓ నాయకత్వాన్ని విద్యార్థుల్ని సమీకరించడానికి మనం కృషి చేస్తున్నాం. అదేవిధంగా మహిళా మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు, వివక్షత, వాళ్ళ మీద వేధింపులకు వ్యతిరేకంగాను, మద్యంలో వా మద్యం ద్వారా ప్రజల మీద జరుగుతున్నటువంటి అటాక్ వ్యతిరేకంగాను మనం మన మహిళా సంఘం ఏఐఎంఎస్ఎస్ తరఫున మనం ఫైట్ చేస్తున్నాం. ఈ విధంగా కార్మిక రంగంలోనూ, మరి రైతు రంగంలోనూ, మరి విద్యార్థి రంగం, మరి మహిళా రంగం, అన్ని రంగాల్లో కూడా మనము ఉద్యమాన్ని నిర్మించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ మనది చిన్న పార్టీనే కావచ్చు, అయితే మనం ఒక విప్లవకరమైన పాత్రను నిర్వహించాల్సి ఉంటుంది. విప్లవకరమైన పాత్ర అంటే ఏ రకంగా విప్లవకరమైన పాత్ర? మన సిద్ధాంతం అనేది ఒక సరైన మార్గం చూపిస్తుంది, మనిషిని మనిషిగా తీర్చిదిద్దేది, మనిషిని ఒక నూతనమైన మానవుడిగా తీర్చిదిద్దేది. కాబట్టి మార్క్సిజం, లెనినిజం, కామ్రేడ్ శివదాస్ ఘోష్ ఆలోచన విధానం అనేది ఆ పాత్రని నిర్వహిస్తోంది. ఆ విషయాలని మనం గుర్తించాలి. కాబట్టి చారిత్రాత్మకమైనటువంటి ఈ ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన మనల్ని మనము సైద్ధాంతికంగా బలోపేతం చేసుకోవాలి. సైద్ధాంతికంగా మనల్ని బలోపేతం చేసుకోవడం చేసుకోవడమే కాకుండా కమ్యూనిస్ట్ వ్యక్తిత్వ నిర్మాణంలో ఒక ముఖ్యమైన పాత్ర నిర్వహించి నేడు జరుగుతున్నటువంటి ఒక మహత్తరమైన పోరాటంలో మన యొక్క చారిత్రక పాత్ర నిర్వహించాల్సి ఉంటుంది. కాబట్టి అందుకొరకు మన పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, సైద్ధాంతిక పోరాటం కానీ, మరి అనేక రకాలైనటువంటి మన ప్రజా సంఘాలను బలోపేతం చేసి ఉద్యమాలు నిర్వహించడంలో కానీ ఒక చురుకైన, చైతన్యయుతమైన, నిర్మాణయుతమైన పాత్రను ఒక డైనమిక్ రోల్ ప్లే చేయడం ద్వారా మనము మనం మన మన మీద ఉంచినటువంటి ఒక బృహత్తరమైన లక్ష్యాన్ని మనం చేపట్టాల్సి ఉంది. కాబట్టి ఆ అది చేపట్టగలగడానికి ఇంత చిన్న పార్టీ అయినప్పటికీ కూడా ఎందుకు చేయగలదు అంటే మనం అంతటి ఒక బలమైనటువంటి ఒక గొప్ప సిద్ధాంతాన్ని మార్క్సిజం, లెనినిజం, కామ్రేడ్ శివదాస్ ఘోష్ ఆలోచన విధానాన్ని మనం కలిగి ఉన్నాము. దానివల్లనే మనం అది చేయగలుగుతాం. కాబట్టి ఈ సందర్భంగా కామ్రేడ్స్కి, మిత్రులందరికీ కూడా మరొకసారి పార్టీ సంస్థాపక దినం యొక్క సంబంధించి విప్లవాభినందనలు తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
Socialist Unity Centre of India Communist Party వర్ధిల్లాలి. మార్క్సిజం లెనినిజం కామ్రేడ్ శివదాస్ ఘోష్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. పెట్టుబడిదారీ వ్యతిరేక సోషలిస్ట్ విప్లవం వర్ధిల్లాలి. కార్మిక వర్గ అంతర్జాతీయత వర్ధిల్లాలని నినదిస్తూ నేను ముగిస్తున్నాను.
వస్తున్న స్వతంత్రం అనేది స్వతంత్రం కాదు, కేవలం తెల్ల దోపిడీదారులు వెళ్ళిపోయేసి ఆ స్థానంలో నల్ల దోపిడీదారులు వస్తారు. కాబట్టి సమాజమే మారటం లేదు, దోపిడీ చేసే వ్యక్తులు మాత్రమే మారుతున్నారు. కాబట్టి దోపిడీ లేనటువంటి ఒక నూతన సమాజము పెట్టుబడిదారి వ్యతిరేక సోషలిస్ట్ విప్లవం ద్వారా మాత్రమే, సోషలిజం రావడం ద్వారా మాత్రమే నిరుద్యోగం కానీ, పేదరికం కానీ, ధరల పెరుగుదల కానీ, అమ్మాయిలపైన మహిళలపైన జరుగుతున్న నేరాలు కానీ ఇవన్నీ కూడా పోతాయి. కాబట్టి స్వతంత్రం ద్వారా పోదు, సమాజ మార్పు ద్వారా మాత్రమే పోతుందని గ్రహించిన ఆ ఇద్దరు పంతొమ్మిది వందల నలభై ఐదులో అంటే ఆ స్వతంత్రము రాక మునుపు రెండు సంవత్సరాల మునిపే ఆ ఇద్దరు జైలు నుండి విడుదల కాగానే సిపిఐ ఆఫీస్కి వెళ్ళారు. అంటే ఏ దేశంలో అయినా సరే విప్లవం రావాల్సింటే ఒక విప్లవ పార్టీ, ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి. ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నప్పుడు మాత్రమే ఈ సమస్యలు పోయేటువంటి ఒక నూతన సమాజాన్ని తీసుకురాగలుగుతారనే విషయాన్ని వాళ్ళు గుర్తించి సిపిఐ ఆఫీస్కి వెళ్ళారు. నలభై ఐదులో వాళ్ళు జైలు నుండి విడుదల కాగానే వాళ్ళు ఇంటికి పోకున్నట్ల నేరుగా సిపిఐ ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ సిపిఐ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది నాయకులతో చర్చించిన తర్వాత వాళ్ళకి ఏం విషయం అర్థమైందంటే, సిపిఐ ఒక కమ్యూనిస్ట్ పార్టీగా ఏ విధంగా అయితే ఏర్పడాలో ఆ విధంగా ఆ పార్టీ ఏర్పడలేదు. కాబట్టి ఆ పార్టీలో ఇంకా గ్రూపిజం అనేది ఉంది, వ్యక్తి యొక్క తమ ఇష్టాయిష్టాలతో ఉంది. కాబట్టి ఇంకా ఏమాత్రము అది కమ్యూనిస్ట్ పార్టీగా ఎదగజాలదు, ఎదగపోగా అది ముక్కలు ముక్కలుగా చీలిపోతున్న విషయాన్ని పంతొమ్మిది వందల నలభై ఐదులోనే ఆ పదహైదేళ్ల పిల్లలు గుర్తించారు.
కామ్రేడ్
వాళ్ళ పేరు కమ్యూనిస్ట్ శివదాస్ ఘోష్, కమ్యూనిస్ట్ నిహార్ ముఖర్జీ.
కామ్రేడ్.
కాబట్టి కాబట్టి సిపిఐ అనేది అంతర్జాతీయంగా గుర్తింపు ఉన్నప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ఏదైతే పద్ధతులు అవలంబించాలో, ఏదైతే ఒక ఆ పద్ధతి ఏర్పడాలో అది ఏర్పడలేదు. కాబట్టి అది కమ్యూనిస్ట్ పార్టీగా ఉండజాలదు, అది దిగజారిపోతుంది, ముక్కలు ముక్కలు చీలిపోతుంది. కాబట్టి భారతదేశంలో లెనినిస్ట్ సూత్రాల ఆధారంగా ఒక నిజమైన కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక ఈ ఇద్దరు కృషి చేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్న మన పార్టీని ప్రారంభించారు. ఇప్పుడు మన పార్టీ ఏర్పడి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి అయింది. మన డెబ్బై ఎనిమిదవ సంస్థాపక సభని మనం దేశవ్యాప్తంగా కూడా వివిధ తేదీల్లో మనం నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగానే మన రాష్ట్రంలో కూడా ఇక్కడ మనం నిర్వహించుకుంటున్నాము.